ఒక యౌవనస్థునిగా నేను కలిగియుండవలసిన దర్శనమేమిటి?
మనము చిన్నపిల్లలమైనను, యౌవనస్థులమైనను, పెద్దవారమైనను చివరకు మనకొరకైన దేవుని ప్రణాళిక ఒక్కటే. రోమా 8వ అధ్యాయం 29వ వచనంలో అది వివరించబడింది. మనము చివరకు యేసుక్రీస్తు ప్రభువుతో సారూప్యము గలవారగుటకు దేవుడు ముందుగా నిర్ణయించారు. కాబట్టి చిన్నపిల్లలకు, యౌవనస్థులకు, పెద్దలకు, దేవుని సేవకులకు, ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు ప్రభువువలె ఉండుటమే దర్శనమయుండాలి. యేసుక్రీస్తు ప్రభువు చిన్నపిల్లవానిగా నజరేతులో ఎలా ప్రవర్తించారో ఒక చిన్నపిల్లవాడు ఆ విధంగా ప్రవర్తించాలి. ఒక టీనేజరుగా నజరేతులో యేసుప్రభు ఎలా ప్రవర్తించారో చూపించమని ఒక యవనస్తునిగా లేక టీనేజరుగా నీవు ప్రభువునడగాలి. హెబ్రీ 4వ అధ్యాయం 15వ వచనంలో మనం చదివినట్లుగా సమస్త విషయములలోనూ మనవలే ఆయన శోధింపబడ్డారు. అయినను ఆయన పాపము చేయలేదు. అదే ఆ 30 సంవత్సరములలో తండ్రిని సంతోషపరిచినది. కాబట్టి యౌవనస్తుల అందరి దర్శనము కూడా అదే అయుండాలి. యౌవనస్తులుగా మీరు ఎన్నో శోధనలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ శోధనలలో ప్రభువా, మీరు ఈ భూమిమీద జీవించినట్లు నేను కూడా జీవించాలి అని చెప్పుటయే మీ దర్శనమై ఉండాలి. జయించువానిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ శక్తి కొరకు మనము వేడుకొనాలి. నీవు ఎదుగుతుంటే నేను బహుగా ఆనందించుచున్నాను అని తండ్రి కూడా చెప్తారు.